లడ్డు వివాదాన్ని రోజుకో మలుపు తిప్పుతూ ఉండారు. మళ్ళా లడ్డు తిరుమల తిరుపతి లడ్డు పోయి కొత్తగా మళ్ళా శ్రీశైలం లడ్డు విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు దాన్ని కూడా శ్రీశైలం లడ్డు విషయాన్ని కూడా ఒక వివాదాస్పదంగా తీసుకొని వచ్చినారు. ఈరోజు ఈ లడ్డు వివాదం స్టార్ట్ అయింది ఎక్కడ? రెండు వేల ఇరవై నాలుగు జూన్లో స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఎవరు గవర్నమెంట్ ఉంది? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటారు. రెండు వేల అప్పటికి మొత్తం టీటీడీ మెంబర్లందరూ కూడా రాజీనామా చేసినారు, చైర్మన్ గారు అందరూ. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, జూలై నాలుగు నా ట్యాంకర్లు వస్తే ఆ ట్యాంకర్లు అన్నీ కూడా టీటీడీ ల్యాబ్లో పరీక్షలు చేసినారు. అవి కరెక్ట్గానే ఉన్నాయని దాన్ని లడ్డూలకు వినియోగించుకున్నారు. తర్వాత జూలై ఆరున రెండు ట్యాంకర్లు వచ్చినాయి, జూలై పన్నెండున రెండు ట్యాంకర్లు వచ్చినాయి. జూలై ఆరు పన్నెండున వచ్చిన ట్యాంకర్లు మాత్రం బాగలేవు అన్నారు. ఇరవై నాలుగు జూలై ఆరు ఎవరున్నారు ముఖ్యమంత్రిగా? చంద్రబాబు నాయుడే కదా సార్. చంద్రబాబు నాయుడు గారు మీరే ఉన్నారు, మర్చిపోయినారేమో. ఈ మధ్య వయసు ఎక్కువై మతి మరుపు ఎక్కువైనట్టుంది. జూలై ఇరవై నాలుగు జూలై ఆరు రెండు ట్యాంకర్లు, పన్నెండున రెండు ట్యాంకర్లు వస్తే అవి బాగలేదు, రిజెక్టెడ్ అన్నారు. అవి తర్వాత తీసుకుపోయి ఏం చేసినారు? ఇంకా అప్పటికి వాళ్ళు తీసుకుపోకుండా ఏదో మేనేజ్ చేయాలని ట్రై చేస్తుంటే మళ్ళీ టీటీడీ ఈ ట్యాంకర్లన్నీ వెనక్కి తీసుకుపోండి మా టీటీడీ బోర్డు నుంచి అని చెప్పడం జరిగింది. అది సిట్టు అరవై రెండో పేజీలో పెట్టినారు కూడా. సిట్టు పెట్టినటువంటి అరవై రెండో పేజీలో క్లియర్గా ఉంది. Fifth to eighth tankers supplied by A R Dairy Food Private Limited, N D D B call lab report and asked them to lift the said four tankers immediately from T T D marketing godown and same was communicated to A R Dairy Food Private Limited. అక్కడి నుంచి తీసుకుపోమని చెప్తే వాళ్ళు తీసుకుపోయి ఏం చేసినారు? కాళహస్తి దగ్గర ఒక క్రషర్ దగ్గర పెట్టినారు. పెట్టి అదే ట్యాంకర్లను మళ్ళా మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే జూలై ఇరవై ఐదో తేదీన వెనక్కి పంపించినారు. అదే ట్యాంకర్లను మళ్ళీ మీరు వాడుకోవడం జరిగింది. దానిలో మళ్ళీ వాళ్ళు దొడ్డిదారిని తీసుకొని వచ్చి ఇదే లడ్డులో వాళ్ళు అదే టీటీడీ ల్యాబ్లో టెస్ట్ చేయించి వాళ్ళు మేనేజ్ చేసి మేనేజ్ చేసి మళ్ళీ లడ్డుకు ఉపయోగించినారు. అంటే ఏదైతే రిజెక్ట్ అయిన నాలుగు ట్యాంకర్లు మళ్ళీ మీ గవర్నమెంట్లోనే కదా సేమ్ ట్యాంకర్స్ వచ్చినాయి. వాడు మేనేజ్ చేస్తే మీ ఆఫీసర్లను నాలుగు ట్యాంకర్లు వాడుకున్నారు, లడ్డుకు వాడినారు. అంటే రిజెక్టెడ్ ట్యాంకర్స్ వాడింది మీ గవర్నమెంట్లోనా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడా? అది కూడా మీరు చెప్పండి. తెలుగుదేశం వాళ్ళందరూ ఓ అని గోల చేస్తున్నారు. ఇరవై ఏదైతే టీటీడీ వాళ్ళు వాడు అది లోకేష్ బాబు గారు ఏం చెప్తారు? ట్యాంకర్లు వాడుకోండి, ట్యాంకర్లు వచ్చినదే చెప్తాడు, రిజెక్ట్ చేసినప్పుడు చెప్పరు. నలభై నాలుగో పేజీలో ఏముంది? The adulterated ghee in rejected four tankers were sub resupplied to T T D in the supply orders of Vaishnavi Dairy Private Limited and T T D accepted the same. చూడండి, అది ఇరవై మూడు ఒకటి ఇరవై ఆరులో సబ్మిట్ చేసినటువంటి రిపోర్ట్స్లో సిట్ పెట్టినది, సుప్రీంకోర్టుకు పెట్టిన దాంట్లో. ఇన్ని రకాలుగా మీ గవర్నమెంట్లోనే ఇవన్నీ జరిగితే తిరువ టీటీడీకి వచ్చే నెయ్యి అడల్టెడ్ అనేది వచ్చింది మీ దాంట్లోనే, మీ గవర్నమెంట్లోనే టెస్ట్లో బయటపడింది. మీ గవర్నమెంట్లో టెస్ట్లో బయటపడినాక రిజెక్ట్ చేసినది మీ గవర్నమెంట్లోనే, రిజెక్ట్ చేసిన ట్యాంకర్లు మళ్ళీ వచ్చింది మీ గవర్నమెంట్లోనే. ఎక్కడ దీంట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ సంబంధం ఎక్కడుంది? పైగా దాంట్లో ఎటువంటి ఫిష్ ఆయిల్ లేకుంటే పంది కొవ్వు, గొడ్డు కొవ్వు కలవలేదని క్లియర్గా సుప్రీంకోర్టు సబ్మిట్ చేసినారు. ఎన్డీడీబీ ఇచ్చింది, మిగతా రిపోర్ట్లు కూడా పెట్టి సిబిఐ వాళ్ళు సుప్రీంకోర్టు సబ్మిట్ చేసినాడు. మీరు ఏమి లేకుండా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి, అది కూడా అఫీషియల్ కాదు, మీ పార్టీ మీటింగ్లో, ఇదేం పార్టీ మీ తెలుగుదేశం పార్టీ వ్యవహారం ఇదేమన్నా? మీ పార్టీ మీటింగ్లో ఈ దీంట్లో పంది కొవ్వు కలిసింది, గొడ్డు కొవ్వు కలిసింది, తర్వాత ఫిష్ ఆయిల్ కలిసిందని మీ గవర్నమెంట్ మీ పార్టీ మీటింగ్లో చెప్పుకోవడానికి ఇదేమన్నా పార్టీ అంతర్గత వివా విషయమా? అక్కడ పెట్టి దాన్ని మీ సోషల్ మీడియాలో ఓ దాన్ని బూమరాంగ్ చేసినారు.
చేసి ఏం చేస్తున్నారు? ఇంకా దాన్ని తప్పని తేలింది. సిట్టు విచారణలో ఎటువంటి జంతువుల కొవ్వులు కలిసలేదని తప్పని తేలితే దానికి అక్కడికైనా సరే బహిరంగ క్షమాపణ చెప్పుకోవడానికి అహంకారం అడ్డం వస్తే మనసులోనే క్షమాపణ చెప్పుకొని నోరు మూసుకొని ఉండాలి. ఇంకా అది ఏదో ఒక రకంగా ఈనాడును జ్యోతిని అడ్డం పెట్టుకొని, ఎల్లో పేపర్లు అడ్డం పెట్టుకొని ఏదో ఒక రకంగా తిరుమల టీటీడీలో లడ్డులో కలిపినారు కలిపినారు అంటే ఒక అబద్ధాన్ని వంద సార్లు వంద రకాలుగా చెప్తే అది నిజమైపోతుందని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఆ రకంగా అబద్ధాన్ని కూడా నిజం చేపియాలి, నిజమని నిరూపించాలి అని తాపత్రయం ఎక్కువైపోయింది. పోనీ వైవి సుబ్బారెడ్డి గారి పేరు కానీ లేకుంటే కరుణాకర్ రెడ్డి పేరు కానీ ఎక్కడన్నా సిబిఐ ఛార్జ్షీట్లో ఉందా? లేదు కదా. ఏమనంటే వాళ్ళు క్షమాపణ చెప్పాలంటారు. ఛార్జ్షీట్లో లేనటువంటి వ్యక్తులు క్షమాపణ చెప్పేది ఏంది? వాళ్ళ దాంట్లో జరగనే లేదంటున్నారు. బోలే బాబా డైరీకి ఫస్ట్ పర్మిషన్ ఇచ్చింది ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిది మార్చి. టెక్నికల్ క్వాలిఫికేషన్ పర్మిషన్ ఇచ్చింది రెండు వేల పంతొమ్మిది మార్చి. అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంటే. అప్పుడే రెండు వేల పంతొమ్మిది మార్చిలో పర్మిషన్ ఇచ్చి మార్చి ఆరున ఎనభై రెండు కే ఎనభై రెండు వేల కేజీల నెయ్యి సరఫరా కూడా మీ హయాంలోనే వాళ్ళకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అప్పుడు కేజీ రెండు వందల తొంభై ఒక్క రూపాయి, ఈరోజు మూడు వందల ఇరవై ఒక్క రూపాయలు ఇస్తే అంత తక్కువ రేటుకి ఎట్టిస్తారనేటోళ్ళు మీరు ఇచ్చింది రెండు వందల తొంభై ఒక్క రూపాయికి ఇచ్చినారు. మళ్ళీ ఏప్రిల్ పంతొమ్మిదిన ఇరవై పంతొమ్మిదిన ఎనభై రెండు కేజీ ఎనభై రెండు వేల కేజీలతో పాటు పన్నెండు వేల మూడు వందల కేజీల నెయ్యి సప్లై కూడా ఆర్డర్ ఇచ్చినారు. మరి దీనికి చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలనా, తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి చెప్పాలనా? నె నెయ్యి సప్లై చేసే సామర్థ్యం లేదని కూటమిని ఆరోపణ చేస్తున్న బోలే బాబా కంపెనీకి మీరు ఎట్లా ఆర్డర్లు ఇచ్చినారు? టెక్నికల్ క్వాలిఫికేషన్ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లు ఇచ్చినారు?
మీరా ఇచ్చింది మేమా? రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు క్వాలిఫికేషన్లన్నీ కూడా స్ట్రిక్ట్ చేసినారు, కరెక్ట్ కఠినతరం చేసినారు అని చెప్పినారు. అంటే అంతకుముందు మీరు లూజు పెట్టినట్టే కదా, కఠినతరం అంటే లిబరల్గా పెట్టినారు. అప్పుడు లిబరల్గా ఉండి ఇష్టానుసారంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసినట్టుగా ఇష్టానుసారంగా చేసుకునేది. పంతొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానిలను కఠినతరం చేసి సప్లై చేసే వాళ్ళందరినీ వాళ్ళ క్వాలిఫికేషన్లు ఇవన్నీ రీచెక్ చేయడం జరుగుతూ వచ్చింది. మరి ఎక్కడ మీ హయాంలో తప్పు జరిగిందా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తప్పు జరిగిందా? మూడు వందల మూడు వందల ఇరవై రూపాయలకు కేజీ నెయ్యి ఎట్లా దొరుకుతుందని మీరే చెప్తారు. రెండు వేల పదమూడు నుంచి పంతొమ్మిది వరకు మీరు కేజీ ఎంతకు తీసుకున్నారు? రెండు వందల డెబ్బై మూడు రూపాయల తొంభై ఐదు పైసలు తీసుకున్నారు. రెండు వేల పదహారులో మూడు వందల ముప్పై రెండు రూపాయలు కొన్నారు. సెప్టెంబర్ పదహారులో మూడు వందల అరవై నాలుగు. తర్వాత రెండు వేల పద్దెనిమిది జనవరిలో మీరు కొనింది ఎంతకు? మూడు వందల ఇరవై రూపాయలకు. జగన్మోహన్ రెడ్డి గారు మూడు వందల ఇరవై రూపాయ రెండు వేల ఇరవై ఒకటిలో మూడు వందల ఇరవై ఒక్క రూపాయలకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్నారు. మరి మీరు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు కొంటే కరెక్టా? మూడు వందల ఇరవై రూపాయలు కొంటే అది మంచి రేటు, మూడు వందల ఇరవై ఒక్క రూపాయలు కొంటే అగ్గో కొన్నట్ట? అంటే మతిండి మాట్లాడుతున్నారా లేదా? మీడియా ఎక్కువ మీడియాలు మీ చేతిలో ఉన్నాయని మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడి అబద్ధాన్ని నిజం చేయాలని చేస్తూ ఉన్నారు. ఏదైతే తిరుపతిది ఎటువంటి అవశేషాలు కలవలేదని వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఏం చెప్తాడు? శ్రీశైలం లడ్డులో బాత్రూంలో వాడే కెమికల్స్ కలిపినాడు అంటారు. అది దానికి ఏంది సాక్ష్యం అంటే ఈనాడు పేపర్లు వచ్చిందని. అంటే ఈనాడు పేపర్ భగవద్గీతనా, అది ఖురానా, బైబిలా?
చెప్పాలి. అంటే ఈనాడు పేపర్లో ఏది రాస్తే అదే నిజమా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ప్రతి ఆంధ్ర రాష్ట్రంలో తిరుమల తర్వాత శ్రీశైలానికి ఒక ప్రత్యేకత ఉంది. మళ్ళీ తిరుపతి లడ్డులో బాత్రూమ్ కెమికల్స్ అంట. నోట్లోంచి మాటలెట్లు వస్తాయి? పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, ఫిష్ ఆయిల్, బాత్రూంలో కడిగే ఫినాయిలు, అసలు నోట్లోంచి ప్రసాదం గురించి అంత చీప్గా మాట్లాడి హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా, వాళ్ళ మానసిక వేదన చెందేలాగా ఈరోజు మీరు చేస్తున్నారు. అసలు మీరు చేసేటువంటి అభియోగము దాంట్లో గొడ్డు కొవ్వు, పంది కొవ్వు అని మాట్లాడినారు. ఎంతోమంది పీఠాధిపతులు తినింటారు, ఎంతోమంది భక్తులు తినింటారు, నిష్ఠతో ఉన్నటువంటి బ్రాహ్మిన్స్ తినింటారు, మఠాధిపతులు తినింటారు, తిరుమల తిరుపతిలో ప ఆలయంలో పనిచేసేటువంటి పూజారులు కూడా తినింటారు. అంటే వాళ్ళందరూ మాంసాహారం తిన్నట్ట మీరు చెప్పిన ప్రకారం? ఎట్లా మాట్లాడుతున్నా? వాళ్ళు ఎంత బాధపడింటారు. ఒక ముఖ్యమంత్రి చెప్పినారంటే నిజం అనుకుంటారు, ఎన్నో రిపోర్ట్లు చూసి చెప్పింటాడు అనుకుంటారు. తర్వాత ఊపిరి పీల్చుకున్నారు. చంద్రబాబు నాయుడు అబద్ధం చెప్పినాడు, దొంగ మాటలు చెప్పినాడు, మనం అందరం కూడా పవిత్రంగానే ఉండామని ఊపిరి పీల్చుకుంటూ ఉన్నాం. మళ్ళీ శ్రీశైలం లడ్డు, శ్రీశైలం లడ్డు బాత్రూమ్ కెమికల్స్ అంటాడు. అయ్యా, ఎవడన్నా సూసైడ్ చేసుకోవాలంటే బాత్రూంలో పోయి టెంప్టేషన్లో బాత్రూంలో పోయి ఆ బాత్రూమ్కి అడిగే పినాయిలో గినాయిలో తాగి చచ్చిపోతుంటారు, సూసైడ్కు ఉపయోగించుకుంటారు. అటువంటి లడ్డూలలో కలిపితే మరి జనం చచ్చిపోరా? కనీసం అస్వస్థకు గురిగారా? మరి ఎంతమంది హాస్పిటలైజ్ అయినారు, ఎంతమంది చనిపోయినారు బాత్రూమ్ కెమికల్ తాగి, అంటే దీంట్లో కలిపిన లడ్డు తిని? ఒక్కరన్నా రిపోర్ట్ ఉందా? ఒక్కరన్నా హాస్పిటల్ చేరినట్టు? ఎందుకు హిందువుల మనోభావాలతో నీచ రాజకీయాల కోసం ఆడుకుంటారు? దగ్గర దగ్గర ఎనభై సంవత్సరాల వయసు వస్తుంది చంద్రబాబు నాయుడు గారు.
ఈ వయసులో నీ కుమారుని కోసమో, నీ కుమారునికి సింహాసనం అప్పజెప్పాలనో జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిష్ట పెరుగుతుంది, పార్టీ పుట్టగతులు లేకుండా పోతాయి. కాబట్టి జనంలో జగన్మోహన్ రెడ్డిని దోషం చేయాలని ఈ వయసులో ఇంత అబద్ధమైనటువంటి ఎంతోమంది మనోభావాలతో ముడిపడినటువంటి తిరుపతి లడ్డు, శ్రీశైలం లడ్డు మీద ఇంత దిగజారి రాజకీయాలు చేయడం మీ వయసుకు తగదని నేను చెప్తా ఉన్నా. మీకంటే చాలా చిన్నవాళ్ళం వయసులో, అయినా కూడా మేము చెప్పే పరిస్థితి వస్తుంది. మీ వయసుకు తగదు ఇది. రాజకీయాలను రాజకీయంగా చేయండి. రాజకీయ బురదలోకి, రాజకీయ రొంపిలోకి తిరుమల వెంకటేశ్వర స్వామిని, శ్రీశైలం మల్లికార్జున స్వామిని లాగాకండి, పుట్టగతులు లేకుండా పోతాయి. తిరుమలలో తొక్కిసలాటలో జనం చచ్చిపోయారు. తిరుమల చరిత్రలో ఎప్పుడన్నా జరిగిందా? ఐదు వందల సంవత్సరాల పైనైంది తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయము. ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, ఎక్కడన్నా ఎప్పుడన్నా జరిగిందా తిరుమల తొక్కిసలాట? మీ ప్రభుత్వంలో జరిగింది. సింహాచలంలో ఎప్పుడన్నా తొక్కిసలాటలో చనిపోయినారా? మీ హయాంలో తొక్కిసలాటలో చనిపోయారు. అంటే దేవాలయాల కాడ తొక్కిసలాటలో చనిపోతుండేది మీ హయామేనా? నిన్నటికి నిన్న శ్రీశైలంలో శివస్వాముల మీద లాఠీ చార్జ్ చేసి వెంటబడి ఏదో నక్సలైట్లను దొంగలను కొట్టినట్టు లాఠీ చార్జ్ చేసి శివస్వాముల మీద ప్రతాపం. ఓ చోటేమో తొక్కిసలాట్లో మనుషులు చంపుతున్నారు, ఓ చోటేమో శివదీక్ష తీసుకున్నటువంటి శివస్వాములను లాఠీలతో కొడుతున్నారు. ఏంది ఇది? ఇంతకుముందేమో గోదావరి పుష్కరాలని మీ ఆర్భాటం కోసం, సినిమా షూటింగ్ల కోసం జనాన్ని చంపుతుంది. మీరా హిందుత్వం గురించి, దేవాలయాల పవిత్రత గురించి, దేవాలయాల ప్రసాదాల పవిత్రత గురించి మాట్లాడేది మీరా? జగన్మోహన్ రెడ్డి గారు, మీరేమో విజయవాడ ఆ రోడ్డు వేసేటప్పుడు ఎన్ని దేవాలయాలు కూల్చినారు? దాదాపుగా నలభై దేవాలయాలు కూల్చినారు. తిరుపతిలో కొండకి పోయేటువంటి స్థ దీంట్లో ఒక ముస్లింకు అంటే బిర్యానీ హోటల్కు పర్మిషన్ ఇచ్చినారు.
లా టీటీడీ ల్యాండ్ ఇచ్చినారు, బిర్యానీ హోటల్ పెట్టుకోండి, మంచి హైదరాబాద్ దమ్ బిర్యానీ మీరు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని గూలా దేవాలయాలు కట్టించినారు? అమరావతిలో దేవాలయం కట్టించానా? వెంకటేశ్వర స్వామి దేవాలయం. హైదరాబాద్ జూబ్లీహిల్స్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టించా. తర్వాత కాశ్మీర్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టించా. పశ్చిమ బెంగాల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టించా. అమెరికాలో దేవాలయానికి టీటీడీ తరఫున సపోర్ట్ చేసి అమెరికాలో వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టించా. వెంకటేశ్వర స్వామి ప్రాభవాన్ని దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుపోతే ముఖ్యమంత్రి కంటే ఆయన ప్రతిష్టను ప్రపంచ ఆయన లడ్డు వివాదం తెచ్చి వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను ప్రపంచవ్యాప్తంగా నాశనం చేసినటువంటి చరిత్ర మీదని గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి మీకు తేడాది, ఆయన చరిత్రకు మీ చరిత్రకు తేడాది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాం. ఇంకా ఈ లడ్డు వివాదాన్ని రకరకాలుగా చేసి కొంతమంది ఎవరినో ఒకరిని డ్రెస్సులు పట్టించుకొని వచ్చి, ఇలాంటి మీకు సంబంధించిన స్వామీజీలను పిలిపించుకొని వచ్చి టెంకాయలు డ్రామా ఆడడము, మళ్ళీ దాని మీద స్టేట్మెంట్లు ఇవ్వడము, మళ్ళీ దాని మీద కొత్త సిట్టు ఎంక్వైరీ చేయింది కూడా ఇన్వెస్టిగేషన్ చేయింది, మీరు ఇన్వెస్టిగేషన్ చేసినట్టు మీ రెండు పేపర్లు ఉన్నాయి కదా, అవేవో అవే భగవద్గీత, ఖురాను, బైబిల్ అయినట్లు దాంట్లో వచ్చిందని చెప్పి ఇంకా దేవ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి వెంకటేశ్వర స్వామి, మల్లికార్జున స్వామి ఈ ఆలయాల ప్రతిష్టను దెబ్బతీయొద్దని చంద్రబాబు నాయుడు గారికి మేము మనవి చేస్తూ ఉన్నాం.